Lawrence O'Donnell English వ్యాఖ్యానాన్ని Telugu లోకి చక్కగా అనువదించగల సమర్థత నాకుందని నేను భావించినప్పటికీ అతని వ్యాఖ్యానాన్ని అతని స్టైల్లో డెలివరీ చేయగల సమర్థత నాకుందని నేను అనుకోను. అందుకనే కొన్ని సెకండ్ల పాటు అతని వ్యాఖ్యానం బిగినింగ్లో మీకు చూపించి ఆ తర్వాత నేను Telugu లో అందుకుంటాను. భాషకు అపారమైన శక్తి ఉందండి. Telugu భాష ముఖ్యంగా, ఏ భాష అయినా, ఇంగ్లీష్ అయినా, తమిళ అయినా, హిందీ అయినా, ఈ నాలుగు భాషల్లో నాకు ప్రవేశం ఉంది. అది రకరకాల వ్యక్తులు రకరకాలుగా వాడుకోవచ్చు. ఇప్పుడు ఆచార్యదేవా ఏమంటివి ఏమంటివి, జాతి నెపమున సూత స్థితిని కింది నిల్వ అర్హత లేదందువా, ఎంత మాట ఎంత మాట. ఎందుకు దానవీర శూరకర్ణ అంత బహుళ ప్రజాదరణ పొందింది? రచన, నటన, ఎన్టీ రామారావు గారి ఉచ్చారణ. ఆ సినిమాలో సాంకేతిక విలువలు చాలా తక్కువ, అయినప్పటికీ అంత గొప్ప సక్సెస్ సాధించింది. మెయిన్ భాష. అలాగే అమెరికాలో టీవీ షోస్లో మోనోలాగ్స్ ఎక్కువగా న్యూస్ అన్ని స్క్రిప్టెడ్ ఉంటాయి. ఇంటర్వ్యూస్ అయితే బ్యాక్ అండ్ ఫోర్త్ ఉంటుంది కాబట్టి స్క్రిప్టెడ్ కాదు. అలాగే political speeches, Obama great orator, written టెలిప్రాంప్టర్లో ఉంటుంది, చూస్తాడు, బ్రహ్మాండంగా స్పీచ్లు ఇస్తాడు. అతనే మళ్ళీ ఇంటర్వ్యూలో కూర్చున్నప్పుడు ఓ లుక్ అంటూ చాలా పాజెస్ పెట్టి ప్రెగ్నెంట్ పాజెస్ అవన్నీ ఉంటాయి. ఇతనైనా అంత గొప్పగా స్పీచ్లు ఇచ్చేదన్నమాట. So coming back to television, కొంతమంది బ్రహ్మాండంగా రాసి బ్రహ్మాండంగా డెలివరీ చేస్తారు. లారెన్స్ ఓ'డొన్నెల్ అలాంటి వాళ్ళలో ఒకడు. అతను the last word with Lawrence O'Donnell అని ఒక షో ఉంటుంది ఎంఎస్ఎన్బిసిలో. అతని ఓపెనింగ్ మోనోలాగ్ మాత్రం ప్రతిసారి చూస్తాను, ఎందుకంటే బ్రహ్మాండంగా రాస్తాడు. అతను ప్రొఫెషనల్ రైటర్. యాక్చువల్గా వెస్ట్ వింగ్ అనే ఒక టీవీ షో, విపరీతమైన super hit T V show, political show, two థౌజండ్లోనో ninety నైన్లోనో start అయ్యి ఆరేడు సీజన్లు వచ్చింది. దానికి first episode first few seasons తనే రాశాడు. చాలా ఎపిసోడ్స్ బ్రహ్మాండంగా రాశాడు. అంత పవర్ఫుల్ షో, పాపులర్ షో, దానికి రైటర్ అతనే. ఎంఎస్ఎన్బిసిలో వారానికి నాలుగు రోజులు ఒక గంట పాటు చేస్తాడు ఈ show, the last word with Lawrence O'Donnell. ఈరోజు అక్టోబర్ ఒకటో తారీఖు, సెప్టెంబర్ ముప్పైవ తారీఖు లారెన్స్ ఓ'డొన్నెల్ షోలో తను డెలివరీ చేసిన మోనోలాగ్ని నేను మీకు స్వేచ్ఛానువాదం చేసి మీకు Telugu భాషలో తీసుకురాదలుచుకున్నాను. ఆయన ఇంగ్లీష్లో అద్భుతంగా చెప్పాడు. ఇది దేని గురించి అంటే, అమెరికాలో క్వాంటికో అని ఉంది, ఇక్కడ వాషింగ్టన్ డీసీ చుట్టుపక్కల ఉంటుంది, మా ఇంటికి ఒక ఇరవై ఐదు ముప్పై మైళ్ళ దూరంలో ఉంటుంది. అది it's a training facility. అక్కడికి దేశ దేశ విదేశాల్లో ఉన్న ఎనిమిది వందలకు పైగా American generals, admirals, air force senior officers, వీళ్ళందరినీ ఫ్లాగ్ ఆఫీసర్స్ అంటారు, లెఫ్టినెంట్ జనరల్ అండ్ అబౌవ్ ర్యాంక్లో ఉన్న వాళ్ళని వాళ్ళని అందరినీ పిలిపించి వాళ్ళని ఉద్దేశించి ప్రసంగించాడు డిఫెన్స్ సెక్రటరీ పీట్ హెగ్సెత్. అది తన తనే పిలిపించాడని చెప్పి వార్తలు ఇచ్చాడు. కానీ ఆఖరి నిమిషంలో ఏదో అనుకోకుండా వచ్చినట్టు ట్రంప్ వచ్చి వాళ్ళని ఉద్దేశించి ప్రసంగించాడు. కానీ ముందు నుంచి అదే ప్లాన్. నేను ఇప్పుడు ఇది రికార్డ్ చేస్తున్న సమయంలో అమెరికాలో ప్రభుత్వ యంత్రాంగం స్తంభించిపోయింది. ఎందుకంటే they close the federal government, మూసివేసేశారు federal government. అది ముఖ్యమైన వార్త. సో దాని మీద అందరూ ఫోకస్లో ఉన్నారు గత కొద్ది రోజులుగా.
ఇది చాలా ముఖ్యమైన వార్త అయినప్పటికీ ఆ జనరల్స్ ని ఇక్కడ పిలిపించి వాళ్ళని డిఫెన్స్ సెక్రటరీ అలాగే President of the United States వాళ్ళని ఉద్దేశించి చేసిన ప్రసంగం ఇంకా ప్రాముఖ్యత చెందింది. ఎందుకు ఈ ఫ్లాగ్ ఆఫీసర్స్ అందరూ ఒక్క చోటకు వచ్చి వాళ్ళని ఉద్దేశించి ప్రెసిడెంట్ ప్రసంగించడంలో ఉన్న ప్రాముఖ్యత ఏంటి అని మీరు అడిగితే మంచి ప్రశ్న. తను రెండవసారి అధికారంలో వచ్చిన తర్వాత ఒక్కొక్క వ్యవస్థని అటాక్ చేస్తూ వచ్చాడు. మొట్టమొదటిసారిగా దాసోహం అనేది Republican led Congress. It it was always in his pocket. తన జేబులోనే ఉంది, దాన్ని లొంగ లొంగ తీసుకోవాల్సిన అవసరం లేదు. లా ఫర్మ్స్ మీద యుద్ధానికి వెళ్ళాడు, యూనివర్సిటీస్ మీద యుద్ధానికి వెళ్ళాడు, ప్రెస్ మీద వెళ్ళాడు, ఇలా అన్ని సంస్థల మీదకి యుద్ధానికి వెళ్తున్నాడు. ఒక పక్క కోర్టు ధిక్కారం చేస్తున్నాడు, ఇవన్నీ చేస్తున్నాడు. ఇవన్నీ నియంతృత్వ ధోరణిలో నడుపుతున్నాడు ప్రభుత్వాన్ని, ఈ దేశాన్ని. కానీ నియంతృత్వకి చిట్ట చివరి ప్రైజ్ వచ్చేసి మిలిటరీ. అమెరికాలో మిలిటరీ సివిలియన్ లీడర్షిప్ అంటే ఎన్నుకున్న ప్రెసిడెంట్ కిందే పనిచేయాలి, అతనే కమాండర్ ఇన్ చీఫ్, అతని ఆర్డర్లే తీసుకోవాలి. కానీ ఇల్లీగల్ ఆర్డర్స్ ఎవరిచ్చినా తీసుకోకూడదు. ఇది వాళ్ళ సిద్ధాంతం. అలాంటి మిలిటరీని అదుపులోకి తీసుకోవాలంటే అది అంత సులువైన విషయం కాదు. దాన్ని ఎక్కడో మొదలు పెట్టాలి కదా, ఇక్కడే మొదలు పెడుతున్నాడు అని అందరూ నమ్ముతున్నారు. అలా నమ్మే వాళ్ళలో నేను ఒకటి. అందుకనే ఈ మీటింగ్కి అంత ప్రాముఖ్యత. వాళ్ళని ఉద్దేశించి ఏమని ప్రసంగిస్తాడు? వాళ్ళ చేత లాయల్టీ ఓత్ తీసుకుంటాడా? వాళ్ళు రాజ్యాంగానికి కాదు ప్రెసిడెంట్కి లాయల్గా ఉంటాము అన్న ఓత్ తీసుకుంటాడా? ఇలాంటి ఊహాగానాలు చాలా చెలరేగాయి. ఇలాంటి నేపథ్యంలో నిన్న ఆ మీటింగ్ జరిగింది. అందులో ట్రంప్ చేసిన ప్రసంగం గురించి లారెన్స్ ఓ'డొన్నెల్ కామెంటరీ అద్భుతమైన భాషలో రాశాడు, ఇంగ్లీష్ భాషలో. నాకు ఎంతో బ్రహ్మాండంగా నచ్చింది అతను చేసింది. దాని ప్రేరణతో ఇదే స్పీచ్ని నేను Telugu లోకి అనువదించి నా వీడియో పెడితే ఎలా ఉంటుందన్న ఆలోచన వచ్చింది. ఆ ఆలోచనని ఆచరణలో పెడుతున్నాను. అదే ఈ వీడియో మీరు చూడబోయేది. లారెన్స్ ఓ'డొన్నెల్ ఇంగ్లీష్ వ్యాఖ్యానాన్ని Telugu లోకి చక్కగా అనువదించగల సమర్థత నాకుందని నేను భావించినప్పటికీ అతని వ్యాఖ్యానాన్ని అతని స్టైల్లో డెలివరీ చేయగల సమర్థత నాకుందని నేను అనుకోను. అందుకనే కొన్ని సెకండ్ల పాటు అతని వ్యాఖ్యానం బిగినింగ్ లో మీకు చూపించి ఆ తర్వాత నేను Telugu లో అందుకుంటాను.
The United States of America is facing an emergency tonight. And no, it is not the emergency of the clock ticking to midnight without legislated funding for the American government. We've seen that clock tick to midnight before on nights like this. The emergency the United States of America is facing tonight is an emergency the United States of America has created for the world. And that emergency is that the President of the United States, in his public appearance today, proved that he is mentally incapable and emotionally incapable of fulfilling his constitutional duties as President of the United States. In other words, there is no President of the United States as we knew it.
అమెరికాకి ఈ రాత్రి ఒక పెద్ద ఎమర్జెన్సీ వచ్చి పడింది. కాదు, అర్ధరాత్రి గంట కొట్టంగానే డబ్బులు లేక ప్రభుత్వం మూతపడబోతోందన్న ఎమర్జెన్సీ కాదు ఇది. ఎందుకంటే ఆ గంటలు కొట్టడం, ప్రభుత్వం మూతపడటం మనం ఇంతకు ముందే చూసాం. ఈ రాత్రి అమెరికాకు వచ్చిన ఎమర్జెన్సీ ఏంటంటే ప్రపంచం కోసం మనమే సృష్టించుకున్న ప్రమాదం అది.
ఆ ఎమర్జెన్సీ ఏంటంటే, అమెరికా అధ్యక్షుడు ఈ రోజు అందరి ముందుకొచ్చి మాట్లాడిన తీరు చూస్తే ఆయన మెదడు సరిగ్గా పని చేయడం లేదు అని, తన భావాలు తన అదుపులో లేవు అని. అంటే సింపుల్గా చెప్పాలంటే రెండున్నర శతాబ్దాలుగా మనం చూసిన, మనకు తెలిసిన అధ్యక్షుడు ఇప్పుడు లేరు. ఈ రోజున అధ్యక్షుడు అని పిలువబడుతున్న మనిషి బుర్రలో తెలివితేటలు లేవు, నిర్ణయాలు తీసుకునే శక్తి పోయింది. అలాంటి మనిషి దగ్గరే సెకండ్లలో ప్రపంచాన్ని పేల్చేసే అణుబాంబుల కోడ్స్ ఉన్నాయి. ఈ రోజు ఆయన ప్రసంగం విన్న అమెరికన్ సైన్యం కమాండర్లంతా గుండెలు పగిలేంత భయంతో ఉన్నారు. ఎందుకంటే అతగాడే ప్రపంచంలోనే పవర్ఫుల్ సైన్యానికి ముఖ్య నాయకుడు, కమాండర్ ఇన్ చీఫ్. ఈ జనరల్స్, అడ్మిరల్స్ అందరినీ పెద్దగా అనుభవం లేని రక్షణ మంత్రి మాట వినడానికి పిలిచారని న్యూస్ వాళ్ళు అనుకున్నారు. కానీ అది ఉత్తిత్తి కారణం అని తేలిపోయింది. ప్రపంచం అంతటి నుంచి జనరల్స్, అడ్మిరల్స్ పిలిపించింది ఈ డొనాల్డ్ ట్రంప్ వచ్చి వాళ్ళని తిట్టడానికి, ఉపన్యాసం ఇవ్వడానికి అని తేలిపోయింది. ఆయన మాట్లాడింది అంత నసుగుడు, పిచ్చివాడి గోలలాగా ఉంది. అందులో ఏవేవో ఊహలు, హాలుసినేషన్స్, తెరపలేని అబద్ధాల వర్షం. డొనాల్డ్ ట్రంప్ ఎప్పుడూ సంపాదించలేని విధంగా కష్టపడి పైకి వచ్చిన ఆఫీసర్లు కూర్చుని ఒక జోకర్ ప్రసంగం వినాల్సి వచ్చింది. ఆ జోకర్ ఏమో తన ముఖం నిండా ఆరెంజ్ మేకప్ పూసుకుని నిలబడ్డాడు. అది తనను బాగా చూపిస్తుందని ఆయన అనుకుంటున్నారు. సరే, ఆయన ఇష్టం, మనం గౌరవించాలేమో. బహుశా ఈ పిచ్చి మనిషి తన ముఖానికి పూసుకున్న ఆ నారింజ రంగు నిజంగానే ఆయన రూపును బెటర్ చేసిందేమో. డెబ్బై తొమ్మిది సంవత్సరాల వయసున్న ఆయన చర్మపు నిజపు రంగు ఆ నారింజ రంగు జోకర్ చర్మం కంటే మరీ ఘోరంగా ఉండి ఉండవచ్చు. మనకేం తెలుసు, రోజు చూడం కదా. లేకపోతే ఆయన అనుకుని ఉండవచ్చు, ఈ నారింజ రంగు మేకప్ వేసుకుంటే నాకు ఏది సరిగ్గా నిర్ణయించుకునే ఇంగితం లేదు అన్న విషయాన్ని కప్పిపుచ్చుతుందని ఆయన అనుకుని ఉండవచ్చు. అణుబాంబుల సంగతి వదిలేయండి, కనీసం తనకు ఇతరులకు ఎలా కనిపిస్తున్నాడో కూడా ఆయనకి అర్థం కావడం లేదు. తనకు సెనెట్లో ఓటు నిర్ధారణ రావడం కోసం రక్షణ మంత్రి అయితే మందు తాగడం మానివేస్తానని ప్రామిస్ చేసిన రక్షణ మంత్రి రూమ్లో ఉన్న కమాండర్లందరినీ ముసలి వాళ్ళలాగా లావుగా, బొద్దుగా, అంటే ఫ్యాట్ గా కనిపిస్తున్నారని తిడుతున్నప్పుడు ట్రంప్ వెనకాల ఏం ఆలోచిస్తున్నారంటారు?
It all starts with physical fitness and appearance. If the Secretary of War can do regular hard P T, so can every member of our joint force. Frankly, it's tiring to look out at combat formations, or really any formation, and see fat troops. Likewise, it's completely unacceptable to see fat generals and admirals in the halls of the Pentagon.
Pete Hegseth అన్నారు, పెంటగాన్లో ఫ్యాట్ గా ఉన్న జనరల్స్, అడ్మిరల్స్ ని చూడటం ఏమాత్రం బాగాలేదు, అది చెడ్డ లుక్కు, అది సరికాదు, అది మనం కాదు అన్నాడు. సరే బాబు, మరి ఫ్యాట్ గా ఉన్న అధ్యక్షుడి సంగతి ఏంటి? తన రాజకీయ జీవితం మొత్తం ఫ్యాట్ గానే ఉన్న అధ్యక్షుడి సంగతి ఏంటి? అది చెడ్డ లుక్క? ఆ జనరల్స్ అందరూ తమ కోట్ బటన్ తాము పెట్టుకోగలరు, కానీ తన మందు సమస్య ఏమిటో తనే గుర్తించని రక్షణ మంత్రి గారు ఆ కమాండర్లందరికీ కోట్ బటన్ కూడా వేసుకోలేని డొనాల్డ్ ట్రంప్ లాగా మీరు అసలు ఉండవద్దు అని చెప్తున్నాడు.
ఈరోజు ట్రంప్ స్పీచ్ చూస్తే ఆ రూమ్ లోనే ఒక ఎమర్జెన్సీ కనపడింది. ఆయన మిలిటరీతో రాజకీయాలు మాట్లాడే లైన్ ఎప్పుడో దాటేశారు. అది కాదు ఎమర్జెన్సీ. ఆయన అలా మాట్లాడతారని అందరికీ తెలుసు. ఆయన నోటి దోలకి ఒక హద్దు లేదని కూడా అందరికీ తెలుసు. తను ఎన్ని స్వింగ్ స్టేట్స్ లో గెలిచాడో, ఎంతమంది తనకు ఓటు వేశారో, తన పోలింగ్ నెంబర్స్ ఎలా ఉన్నాయో చెప్పుకొని అడ్మిరల్స్, జనరల్స్ టైం వేస్ట్ చేస్తాడని కూడా అందరికీ తెలుసు. అదే చేశాడు ఆయన. అది కాదు ఎమర్జెన్సీ. అసలు ఎమర్జెన్సీ ఏంటంటే ఆ మైక్ దగ్గర ఉన్న అతిగా అలసిపోయిన, నిద్రతో తూలుతున్న డెబ్బై తొమ్మిదేళ్ల మనిషి ఆ గంటా పదకొండు నిమిషాల స్పీచ్ని పూర్తి చేస్తారా లేదా అని. కొన్నిసార్లు ఒక వాక్యం మధ్యలో పడిపోతారేమో, ఆ వాక్యం కూడా పూర్తి చేయలేరేమో అనిపించింది. ఆయన జనరల్స్కి, ప్రపంచానికి చూపించింది ఏంటంటే తన అధ్యక్ష పదవికి ఇంకా మిగిలి ఉన్న మూడు సంవత్సరాల మూడు నెలల ఇరవై రోజులు పూర్తి చేసే శక్తి తనలో లేదేమో అని. అందుకేనా వైస్ ప్రెసిడెంట్ జేడీ వాన్స్ అంత హ్యాపీగా కనిపిస్తున్నారు ఇటీవల కాలంలో. ఈ రోజు కనిపించినంత బలహీనంగా అలసిపోయినట్లుగా డొనాల్డ్ ట్రంప్ ఎప్పుడూ కనిపించలేదు. ప్రతి విషయంలోనూ బలహీనమే, శారీరకంగా, మానసికంగా. డొనాల్డ్ ట్రంప్ ఎప్పటికీ ఏది నేర్చుకోడు, నేర్చుకోలేడు. కాబట్టే ఈ రోజు సైనిక కమాండర్ల గదిలోకి వెళ్ళగానే అంత నిశ్శబ్దం ఎందుకు ఉన్నది అని ఆయనకి అర్థం కాదు.
Fantastic job. I've never walked into a room so silent before. This is very, don't laugh, don't laugh. You're not allowed to do that. You know what? Just have a good time. And if you want to applaud, you applaud. And if you want to do anything you want, you can do anything you want. And if you don't like what I'm saying, you can leave the room. Of course, there goes your rank, there goes your future. But you just feel nice and loose, okay, because we're all on the same team. And uh, I was told that, sir, you won't hear a, you won't hear a, a murmur in the room. I said, we got to loosen these guys up a little bit. So you just have a good time. But I want to thank
ఈ చిన్న భాగం ట్రంప్ స్పీచ్కి నా Telugu సీత, లారెన్స్ వాక్యాలు కాదు. ట్రంప్ కొంత ఇమిటేట్ చేయడం నాకు రాదండి, అందుకని సాదాసీదాగానే చెప్తాను. ఇది exact translation to his speech అండి. ఎంత అవకతవకలుగా ఉంటుందో మీరే గమనించండి. పీట్, thank you, super పని చేసావు. ఇంత నిశ్శబ్దంగా ఉన్న రూమ్లోకి నేను ఎప్పుడూ రాలేదు. ఇది చాలా నవ్వద్దు నవ్వద్దు, అలా చేయకూడదు. మీరు తెలుసా, జస్ట్ ఎంజాయ్ చేయండి. చప్పట్లు కొట్టాలనిపిస్తే కొట్టండి. మీకు వచ్చినట్లు ఏదైనా, మీకు నచ్చినట్లు ఏదైనా చేయండి. నేను చెప్పేది నచ్చకపోతే రూమ్లోంచి వెళ్ళిపోవచ్చు, ఎందుకంటే మీ ర్యాంక్ పోతుంది, మీ ఫ్యూచర్ పోతుంది. కానీ మీరు చాలా రిలాక్స్డ్గా ఉండండి, ఓకేనా? ఎందుకంటే మనమంతా ఒకే టీం కదా. సార్ గదిలో నుంచి గుసగుస కూడా రాదు అని నాకు చెప్పారు. నేను అన్నాను వీళ్ళని కొంత లూజ్ చేయాలి, అందుకే చెప్తున్నాను మీరు ఎంజాయ్ చేయండి. Lawrence commentary. ఆయన వాళ్ళను లూజ్ చేయలేదు, వాళ్ళు ఎంజాయ్ కూడా చేయలేదు. చివరిలో మర్యాద కోసం తప్ప చప్పట్లు అస్సలు కొట్ట. డొనాల్డ్ ట్రంప్ కమాండర్లకు పదే పదే అబద్ధాలు చెప్పారు. ఈ విషయం వాళ్ళకు కూడా తెలుసు. రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత యుక్రెయిన్ యుద్ధం చాలా పెద్దది అని ఆయన వాళ్ళకి చెప్పారు. ఆ రూమ్ లో కూర్చున్న ప్రతి ఒక్కరికి తెలుసు అది అబద్ధం అని. ట్రంప్ డాక్టర్ల దగ్గర చిట్టి తెచ్చుకుని వియత్నాం యుద్ధం నుంచి తప్పించుకున్నాడన్న విషయము వాళ్ళకి తెలుసు. అమెరికాలో వియత్నాం యుద్ధం అనబడే యుద్ధాన్ని వియత్నాంలో ఏమంటారో తెలుసా? అమెరికన్ యుద్ధం అంటారు కదా.
ఆ అమెరికన్ యుద్ధంలో నలభై లక్షల మంది చనిపోయారు. అది మనం యూక్రెయిన్లో చూస్తున్న దానికంటే ఎన్నో రెట్లు ఘోరమైనది. ఇలాంటి అబద్ధాలతో ఆయన కమాండర్లను అవమానించారు. పోర్ట్లాండ్ ఆరిగన్ యుద్ధ భూమిలాగా, అంటే వార్ జోన్ లాగా ఉందని వాళ్ళందరికీ చెప్పారు.
They need the military desperately. How about Portland? Portland, Oregon, where it looks like a war zone. And I get a call from the liberal governor. Sir, please don't come in. We don't need you. I said, well, unless they're playing false tapes, this looked like World War Two. Your place is burning down. I mean, you must be kidding. Sir, we have it under control. I said, you don't have it under control, Governor, but I'll check it. And I'll call you back. I called her back. I said, you, you, this place is a nightmare. Probably, it's certainly not the biggest, but it's one of the worst. It's brutal.
అసలు యుద్ధ భూమి అంటే తెలియని వాళ్ళు చెప్పే మాటలు ఇవని అక్కడ ఉన్న వారందరికీ తెలుసు. అక్కడ ఉన్న వారందరికీ యుద్ధ భూమి ఎలా ఉంటుందో తెలుసు అని అతనికి తెలుసు. డొనాల్డ్ ట్రంప్ చెప్తున్న అబద్ధాలు, అవి చెప్పే తీరు, సందర్భాలు చూస్తే ఆయన మానసిక పరిస్థితిని, ఆయన మెంటల్ హెల్త్ గురించి అతని సన్నిహితులు, అతని డాక్టర్లు పట్టించుకోవాలి. పోర్ట్లాండ్ ఆరిగన్ యుద్ధ భూమిలాగా ఉంది అన్న విషయం తను ఫాక్స్లో చూశారు. అది చూసి అది నిజంగానే అలా జరుగుతోంది అని ఆయన భ్రమపడ్డారు, ఊహించారు. అంతేకాదు, డెబ్బై తొమ్మిదేళ్ల ఆయన మెదడుకు దొరకాల్సిన పదాలు వెంటనే దొరకడం కూడా లేదు. మేము దాన్ని కింగ్డమ్ వరకు ఊదేశాము అన్నారు. కానీ ఆయన చెప్పాలనుకున్నది కింగ్డమ్ కమ్. అవి తను చిన్నప్పుడు విన్న పదాలు. కానీ ఆ పదాలు పాడైపోతున్న ఆ మెదడుకు గుర్తు రాలేదు. లేకపోతే మెదడు పూర్తిగా చెడిపోవడం వల్ల కింగ్డమ్ అనేసి కింగ్డమ్ కమ్ అనేశాను అని ఆయన అనుకుని ఉండవచ్చు. పనిచేయని మెదడు ఇలాగే పనిచేస్తుంది. ఇటీవల స్పష్టంగా శారీరకంగా మానసికంగా అనారోగ్యంతో ఉన్న ఈ డెబ్బై తొమ్మిది సంవత్సరాల మనిషి దేని గురించి మాట్లాడినా అడ్డగోలుగా అర్థం లేకుండా మాట్లాడుతున్నాడు. అక్కడ ఉన్న ఎనిమిది వందల మంది జనరల్స్ ప్రపంచంలోని నలుమూలల నుంచి వచ్చారు. అడ్మిరల్స్ ఎన్నో సముద్రాలు దాటి వచ్చారు. ఎందుకు? మెట్ల మీద నడవటం గురించిన ఉపన్యాసాలు వినడానికి, వాళ్ళ ముందు నిలబడిన ఒక జోకర్ చెప్పే కామెడీ పండని వెకిలి మాటలు వినడానికి.
They looked at him falling downstairs every day. Every day the guy's falling downstairs. He said, it's not our president. We can't have it. I've, I'm very careful, you know, when I walk downstairs, for, like I'm on stairs, like these stairs, I'm very, I walk very slowly. Nobody has to set a record. Just try not to fall, 'cause it doesn't work out well. A few of our presidents have fallen and it became a part of their legacy. <laughs> We don't want that. You walk nice and easy. You're not have, you don't have to set any record. Be cool. Be cool when you walk down, but don't Don't pop down the stairs. So one thing with
పది టైం జోన్స్ దాటి వచ్చి ఈ చెత్త వినాలంటే మీకు ఎలా ఉంటుందో ఊహించుకోండి. మెట్ల మీద నుంచి పడిపోతున్న అధ్యక్షుల కంటే భయంకరమైన విషయాలు వాళ్ళు చూశారు వాళ్ళ వృత్తిపరంగా. ఆ పైన ఈరోజు వాళ్ళు ఆయన్ని చూశారు, ఆయన చెప్పింది విన్నారు. ఏం చూశారు, ఏం విన్నారు? జీవితంలో ఎప్పుడు చూడనిది వినది ఆయన చెత్త. మరొకసారి ఇక్కడ ఎమర్జెన్సీ ఏమిటంటే, అమెరికాకు ప్రపంచానికి ఉన్న ఎమర్జెన్సీ అమెరికా అధ్యక్షుడు. ఇది అక్కడున్న జనరల్స్ అందరికీ తెలుసు. వాళ్ళకి తెలుసు తమ కమాండర్ ఇన్ చీఫ్ దారి తప్పిపోయాడని, మతి భ్రమించినట్లు ప్రవర్తిస్తున్నాడని. మొదటి టర్మ్లో వాళ్ళు చూసిన డొనాల్డ్ ట్రంప్ కంటే రెండో టర్మ్లో చూస్తున్న డొనాల్డ్ ట్రంప్ మరింత పెద్ద డేంజర్ అని. ఆ గదిలో ఉన్న ఎనిమిది తొమ్మిది వందల మంది మధ్యలో ఉన్న అతి తెలివి తక్కువ మనిషి వాళ్లతో ప్రపంచంలో యుద్ధాన్ని ఆపగల చిటుకు తను కనుక్కున్నానని వాళ్ళకి చెప్తే వాళ్ళు వినాల్సి వచ్చింది.
a lot faster. Ammunition they have to make faster. In the coming months, we'll be making even more historic announcements to fully embrace the identity of the Department of War. I love the name. I think it's so great. I think it stops wars. The Department of War is gonna stop wars.
Department of war యుద్ధాలను ఆపుతుందని ఆయన అనుకుంటున్నారు. ఇలా ఆయన ప్రాపగాండాని ఆయనే నమ్మేస్తున్నారు. West Point, Annapolis Air Force Academy graduates తో నిలబడి యుద్ధ శాఖ అనే పేరు, ఇది ఇంకా రక్షణ శాఖకు చట్టబద్ధమైన పేరు కాదు, అయినా అలాగే వాడేస్తున్నారు. యుద్ధాలను ఆపుతుందని అధ్యక్షుల వారు వాళ్ళకి చెప్తున్నారని ఊహించండి. ఆ గదిలో ఉన్నవారు ఇలాంటి పిచ్చి మాటలు వాళ్ళ జీవితంలో వింటామని వాళ్ళు ఎప్పుడూ ఊహించుకుని ఉండరు. ప్రెసిడెంట్ మెంటల్ హెల్త్ బాగోలేదని వాళ్ళందరికీ ముందుగానే తెలుసు. కానీ ఈ రోజు మొట్టమొదటిసారిగా చూశారు ఆయన ఫిజికల్ గా కూడా చాలా నీరసంగా, డల్ గా ఉన్నారు అని. ఆయనకి కొత్తగా పిచ్చి పట్టడం కాదు, ఉన్న పిచ్చి ముదిరినట్టు కనపడుతుంది, ఊహల్లో తేలుతున్నట్టు కూడా కనిపిస్తుంది. ఇప్పుడు తమ కమాండర్ ఇన్ చీఫ్ ఎంత దారి తప్పాడో, ఎంత అనారోగ్యంగా ఉన్నాడో చూసిన తర్వాత తమ ఉద్యోగాలు ఇంకా ఎంత ప్రమాదకరంగా మారాయో అని వాళ్ళకి ఇప్పుడు అర్థమవుతోంది. ప్రజలు ఆయన చెప్పని విషయాలు చెప్పారని అబద్ధాల ప్రచారాలు చేస్తున్నారని ఆయన తన జనరల్స్తో ఫిర్యాదు చేశారు. ఆయన ఈ ఫిర్యాదులు ఏ నేపథ్యంలో చేశారు? నిన్న రాత్రే ఆయన చక్ షూమర్, హకీం జఫ్రీస్తో ఒక వీడియో పెట్టారు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా చేయబడ్డ వీడియో. ఆ ఏఐ వీడియోలో చక్ షూమర్ బూతులు తిట్టినట్టుగా ఉంది. చక్ షూమర్ బూతులు తిట్టరని అందరికీ తెలుసు. ఇలా అబద్ధపు ప్రచారాలు చేస్తున్న డొనాల్డ్ ట్రంప్ ప్రజలు తన గురించి అబద్ధపు ప్రచారాలు చేస్తున్నారని చెప్పుకొచ్చారు. నిన్న రాత్రి ట్రంప్ ఆ వెకిలి వీడియోని ప్రచురించిన తరువాత ఏ ఒక్క రిపబ్లికన్ నాయ నాయకుడు దాన్ని ఖండించలేదు. మళ్ళీ అలాంటిదే ఇంకొక వీడియో ఈ రోజు పెట్టారు. ఈ రోజు పెట్టిన ఆ ఏఐ వీడియోలో కూడా ట్రంప్ జాత్యాహంకారాన్ని, లేకు బుద్ధిని ప్రతిబింబిస్తుంది. అమెరికన్ రాజకీయాల్లో మనం ఏనాడు చూడని లోతైన అంతులేని వికృత స్వభావం ఆయనది. అదే ఆయన స్వభావం అని తెలుసుకోవడానికి ఈ ఒక్క ఉదాహరణ చాలు. అమెరికా అధ్యక్షుడు ఇప్పుడు అలసిపోయిన కోపంతో ఊగిపోయే రాజకీయపు వికారపు విష సర్పం లాంటి వాడు అని.
అది ప్రతి కమాండర్కు స్పష్టంగా తెలుసు. ఎందుకంటే కళ్ళారా చూశారు, చెవులారా విన్నారు. Lawrence O'Donnell. చివరిగా రెండు ముక్కలండి. మీరు ఫుల్ వీడియో లారెన్స్ ఓడానల్ పదమూడు పద్నాలుగు నిమిషాలు ఉంది, అది మీరు ఫుల్గా చూడండి. మీకు ఇంగ్లీష్ భాష అభిమానం ఉంటే అది చూడండి. ఈ ఈ వీడియోలోనే లింక్ పెడతాను. ఇప్పుడు లారెన్స్ ఒడానల్ చెప్పిన మాటలతో నేను ఆల్మోస్ట్ హండ్రెడ్ పర్సెంట్ ఏకీభవిస్తాను. ఈ సందేశాన్ని Telugu భాషలో మీకు అందించాలంటే ఏం చేయాలనే ఆలోచన వచ్చినప్పుడు ఒక ఇంగ్లీష్ భాషాభిమానిగా, Telugu భాషాభిమానిగా దాన్ని నేను అనువదించి మీ ముందుకు తీసుకోవాలని అనిపించి ఈ video. There is always possibility that things get lost in translation. నా అనువాదం సరిగ్గా ఉండి ఉండకపోవచ్చు, అంతేకాదు నా డెలివరీలో లోపాలు ఉండి ఉండొచ్చు. ఏదేమైనప్పటికీ నేను ఈ వీడియో ద్వారా మీకు ఇవ్వాలనుకున్న సందేశం లారెన్స్ ఓడానల్ ఇంగ్లీష్లో చెప్పిందే Telugu లో ట్రాన్స్లేట్ చేసి మీకు చెప్పాను. Thank you for watching. చూసినందుకు ధన్యవాదాలు.